మంతా తుఫాను మచిలీపట్నం సమీపంలో తీరం దాటింది. ఇప్పుడు టైం సమయం వచ్చేసరికి నాలుగు నాలుగు నలభై నిమిషాలకు ఉదయాన్నే మచిలీపట్నం సమీపంలో తీరం దాటిన వాయుగుండం ఇది ప్రస్తుతానికి బలహీనంగా పడుతుంది. మా మచిలీపట్నం తీరం దాటిన మంతా తుఫాను మనకి కాకినాడ వైపు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అని చెప్పారు. కాబట్టి చివరి నిమిషంలో దిశ మార్చుకొని మచిలీపట్నం సమీపంలో తీరం దాటిన ఈ పెను తుఫాన్ అని చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో నూట పది కిలోమీటర్ వేగంతో మచిలీపట్నం, కాకినాడ, విశాఖపట్నం పెను గాలి గాలి వీశాయి కాబట్టి మనకి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతానికి ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి. మనకి సింగరకొండ, కావలి, చీరాల, బాపట్ల ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. నెల్లూరు కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. అలాగే కడప జిల్లాలో కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. అలాగే కర్నూలు, నంద్యాల కూడా మరో గంటల వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వా ఈ తుఫాన్ వాయుగుండంగా బలహీనంగా పడింది కాబట్టి ఇది వాయుగుండం ఇది హైదరాబాద్, రంగారెడ్డి ఈ ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం కనిపిస్తున్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, భద్రాచలం కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కామ బుధవారం పది గంటల నుంచి భారీ వర్షాలు తెలంగాణ మీద వచ్చే అవకాశాలు ఉంది. మచిలీపట్నం చివరి నిమిషంలో మచిలీపట్నం తీరం దాటిన తుఫాన్ అని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం సమీపంలో తీరం దాటిన తుఫాన్ అని చెప్పుకోవచ్చు. మరి రాబోయే రెండు మూడు గంటల్లో పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాలో మనకి రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇది పైకి వల్ల క్రమంగా కిందకి వచ్చేసింది పూర్తిగా. మచిలీపట్నం తీరం దాటిన దాటిన తుఫాను ఇది రాయలసీమ జిల్లాలో మరో మరో రెండు మూడు గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈదురుగాలుతో కూడిన వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. దక్షిణ తెలంగాణలో భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలంగాణ అన్ని జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని గంటల్లో ఈదురుగాలులు కూడా వీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజలు, రైతుల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. మనకి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం కూడా గాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. భారీ వర్షాలు పడే అవకాశాలు ఎట్టి పరిస్థితి కనిపించడం లేదు. మనకి చివరి నిమిషంలో కాకినాడ చెప్పిన విషయం మచిలీపట్నం తీరం దాటిపోయింది. పూర్తిగా మచిలీపట్నం తీరం దాటడం వల్ల అక్కడ బాపట్ల, చీరాల, ఒంగోలు చాలా నూట పది నూట ఇరవై కిలోమీటర్ ఎదురుగాలి వీయడం జరిగింది. అలాగే మనకి విశాఖపట్నం, విజయనగరం కూడా తొంభై కిలోమీటర్ ఈదురుగాలు వీయడం జరిగింది. అలాగే మనకి పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి రెండు మూడు గంటల్లో. ఇది పూర్తిగా తెలంగాణ మీద కలిపే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ రాయలసీమ జిల్లాలో తాకుతూ తాకుతూ మనకి మేఘాలన్నీ విస్తరించే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాబోయే ఆరు గంటల్లో పూర్తిగా నెల్లూరు, ప్రకాశం జిల్లా పూర్తిగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. మనకి బుధవారం మధ్యాహ్నం నుంచి ఎండ ఎండ మొదల అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇది వాయుగుండంగా తెలంగాణ మీదుగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ ప్రతిధర ఒడిశా మీదుగా వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. చివరి నిమిషంలో కాకినాడ తీరం దాటుతున్నా అని చెప్పారు. కాబట్టి మచిలీపట్నం తీరం దాటిపోయింది. దిశ మారుకొని పది కిలోమీటర్ మచిలీపట్నం పది కిలోమీటర్ వచ్చేసరికి పూర్తిగా మచిలీపట్నం మీదుగా తీరం దాటిన వాయుగుండం ఇది తుఫాన్గా తీరం దాటింది. ఇది తుఫాన్గా బల వాయుగుండంగా బలహీనపడే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇది వాయుగుండంగా అల్పపీడనంగా అది పూర్తిగా తెలంగాణకు వెళ్ళిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు టైం నాలుగు నలభై నిమిషాలకు, ఉదయాన్నే నాలుగు నలభై నిమిషాలకు ప్రత్యక్ష ప్రచారంగా మాట్లా మాట్లాడుతున్నా. ఇది ఈరోజు డేటు, ఈరోజు బుధవారం నాలుగు నలభై నిమిషాలకి మచిలీపట్నం సమీపంలో తీరం దాటిపోయింది పూర్తిగా స్థాయిలో. మనకి రాబోయే మూడు గంటలు మాత్రం వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత పూర్తిగా తెలంగాణ మీద వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు, రైతుల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. గోదావరి జిల్లాలో పూర్తిగా పూర్తి స్థాయిలో మనకి చాలా తక్కువ నష్టం మాత్రం జరిగింది. ఎక్కువ నష్టం ఎక్కడ జరగలేదు. చెట్లు చెట్లు విద్యుత్ స్తంభాలు, ఇది చీరాల, బాపట్ల ఇవి మాత్రం అక్కడ మాత్రం అక్కడక్కడ జరిగిపోయాయి. కాబట్టి తుఫాన్ నొప్పి కొంచెం పెద్దగా.